నమస్తే, welcome to SP news. మండల కేంద్రమైన గోకవరం గ్రామంలో స్థానిక టీడీపీ నాయకులు తహసీల్దార్ కార్యాలయం నందు నూతనంగా విచ్చేసి ఉన్న గౌరవ మండల రెవెన్యూ అధికారి రామకృష్ణ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అధికారి స్పందిస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సుపరిపాలన మంచిగా సాగుటకు నా వంతు కృషి నేను చేస్తానని మాట ఇచ్చుట జరిగి ఉన్నది. కార్యక్రమంలో గోకవరం టౌన్ అధ్యక్షులు పైలా శ్రీనివాసరావు, గోకవరం టౌన్ ఉపాధ్యక్షులు పాలాడి శ్రీనివాసరావు, 11వ వార్డు మెంబర్ చిటికెల పాండు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పల్లెల బాబీ, గోకవరం టౌన్ ప్రధాన కార్యదర్శి గొన్నూరి లాజరు, గోకవరం టౌన్ మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ ఫిరోజ్ ఖాన్, గోకవరం మండల వ్యాపార విభాగం చింతాటి వెంకన్న, గోకవరం మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మొర్తా చిట్టిబాబు పాల్గొన్నారు.